యానం చివర సావిత్రి నగర్లో తాగునీటి సమస్యపై మహిళలు బిందెలతో ఆందోళన చేపట్టారు. తాగునీరు సక్రమంగా సరఫరా కావడం లేదని, నీటిలో మురుగునీరు కలిసి వస్తుందని మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. ఐదేళ్లుగా అదే పరిస్థితి కొనసాగుతోందని, స్థానిక ఎమ్మెల్యే సమస్యను పట్టించుకోవడం లేదని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. సమాచారం అందుకున్న పుదుచ్చేరి ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు సంఘటనా స్థలానికి చేరుకుని మహిళలతో మాట్లాడారు. సమస్యను వెంటనే పరిష్కరించి సక్రమంగా తాగునీరు సరఫరా చేయించేందుకు కృషి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు.
మాకోటి మాకోటి
అసలు ఎమ్మెల్యే
గారే మాకు రావాలి మళ్ళీ కాబోయే రోజుల్లో అనేసి మేము కోరుకుంటున్నాం. ఎవరు వచ్చినా గానీ దుప్పటి ముసుగెట్టుకుని పడుకోవడమే. అశోకు, తోటరాజు, ఆ ఎవరో దినేసు, వీళ్ళందరూ దుప్పటి ముసుగెట్టి పడుకుంటారు.
ఎమ్మెల్యే ఐదు సంవత్సరాలు పరిపాలన చేస్తాడండి, ఏం చేస్తాడు? సావిత్రి ప్రజలకి ఏం చేస్తాడండి? ఐదు సంవత్సరాలు పరిపాలన చేస్తాడు. ఐదు సంవత్సరాలు పరిపాలన చేస్తాడంటే సావిత్రినగర్ పేరు చెప్తే ఏం చేస్తాడు? మాకు అది చూపించాలి, వచ్చి మాట్లాడాలండి. ఇప్పుడు
అమాయకులైన ప్రజల్లో డబ్బులు ఎరేసి ఓట్లేసి గెలిచాడన్నమాట. అంతకన్నా ఏమీ లేదు.
ఇప్పుడు బంగారం తెచ్చిన గెలిచలేడు.
అసలు ఒక్కసారి గట్రా రాలేదమ్మా అశోకనం అయితే.
రాలేదండి.
ఆయన.
రూపాయలు అతనికి ఈవేళ కమిషనరు వర్క్ ఆర్డర్ ఇస్తున్నాడు, పీజీ కట్టేశాడు, వర్క్ ఆర్డర్ ఇస్తున్నాడు. ఇప్పుడు నేను దారిలో మాట్లాడి కనుక నేను మెట్టుకూరు నుంచి వచ్చాను. నేను మెట్టుకూరులో కూడా రోడ్లు, ఈ వాటరు ఇవన్నీ ఉంటే ఎవరో పట్టించుకుంటలేదంటే అక్కడికి వెళ్ళి వచ్చాను. మీరు నాకు రాత్రి ఎవరు కూడా నాకు చెప్పలేదు, తెల్లారుజామున నాకు తెలిసింది రాంబాబు ఈ విధంగా అసలు వాటర్ అది కూడా బాగోలేదంట, ఎవరు కూడా పట్టించుకుంటలేదు, వాళ్ళందరూ రోడ్లోకి వెళ్తున్నారంటే అప్పుడు నేను డిపార్ట్మెంట్ని వీళ్ళు రమ్మని చెప్పేసి ఏఈ గారిని, జేఈని వీళ్ళందరినీ కూడా వీళ్ళు వీళ్ళకి కూడా కొంతవరకు మాత్రమే ఇక్కడ ఉంటుంది. ఇవాళ ఈ జనవరి నుంచి కొత్తగా వచ్చిన వాళ్ళు జేఈ జేఈ కానీ ఇద్దరు అప్పుడే మధ్యలో ఇద్దరు రిటైర్ అయ్యారు. ఇప్పుడు ఒక కొత్త ఆవిడ వచ్చింది, జాయిన్ అయ్యారు, పాండిచేరి వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది ఎక్కడా కూడా కంట్రోల్ లేని పరిస్థితి ఉంది ఉంది మనం కళ్ళు ఎర్రజేస్తే వచ్చి వెంటనే చూసుకే పరిస్థితి ఈవేళ కాదు ఈవేళ కాదు. అందుకని మీరు మీ మీ బాధ ప్రభుత్వం దృష్టికి మీరు తీసుకెళ్ళాలి, ఇమీడియట్గా ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవాలన్నది మీ ఉద్దేశం. దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం అన్నది ముందు నుంచి తీసుకెళ్తున్నాం. ఈవేళ రేపటికల్లా నీకు ఆ టెంపరీగా ఇమీడియట్గా ఎక్కడా లీకేజ్ లేకుండా చేయడం అన్నది ఇమీడియట్గా చేసేలాగా ఏర్పాటు చేస్తాను. ఐదారు రోజుల్లో ఈ పని ఇరవై ఐదు లక్షల ఎనభై మూడు వేల రూపాయల పని మొదలుపెట్టి.